హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. గురు పౌర్ణమి అనగానే చాలామందికి గుర్తొచ్చేది బాబాగారే. ఎందుకంటే బాబాగారి భక్తులందరికీ ఇదొక ప్రత్యేకమైన రోజని చెప్పొచ్చు. ఇకపోతే బాబాగారిని కాకుండా చాలామంది వాళ్ళు మనస్ఫూర్తిగా ఎవరినైతే గురువుగా స్వీకరిస్తారో వాళ్ళందరూ కూడా ఈరోజు గురు పౌర్ణమి సంబంధించి మనస్ఫూర్తిగా గురువుగారిని మనసులో ధ్యానించుకొని నమస్కరించుకుంటే చాలా మంచిదని, మంచి జరుగుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. నేను తాడేపల్లిగూడెంలో నల్లజిల్లా రోడ్లో వెలిసిన బాబాగారి గుడికి వచ్చానండి. మీకు కూడా దర్శనం చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా బాగా చేస్తారండి గురు పౌర్ణమి. ఇక్కడ జనాలు కూడా వేలల్లో వచ్చారండి. అసలు అంతా అంతా కాదు చెప్పాలంటే అంత జనం ఉన్నారు. చాలా క్రౌడ్గా ఉందని నేను లంచ్ దగ్గర వీడియోస్ చేయలేదండి. ఇదిగో ఇక్కడ బాబాగారిని చూపిద్దామని మీ అందరికీ ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈయన వెండి విగ్రహం ఉండి బాబాగారిది. ఇక్కడ అభిషేకాలు అవన్నీ కూడా ఈ బాబాగారికే చేస్తూ ఉంటారు. ఇకపోతే అలంకారం మూల విగ్రహం అన్నమాట. ఈ విగ్రహానికి చక్కగా ఎంత బాగా అలంకరించారో కదా, చూడటానికి చాలా అందంగా ఉంది. మనసుకు కూడా చాలా సంతోషంగా ఉంటుందండి. ఆయన సన్నిధిలో కాసేపు కూర్చుంటే చాలా తేలిగ్గా అనిపిస్తుంది. నాకైతే బాబాగారంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మాటల్లో చెప్పలేను. నేను ప్రతిదీ కూడా ఆయనతో షేర్ చేసుకుంటూనే ఉంటాను. అలాగే ఇగో ఇక్కడ చూపిస్తున్నది మా హౌసింగ్ బోర్డులో ఉన్న బాబాగారు. నాకు ఫస్ట్లో ఈ గుడికి వెళ్ళడం బాగా అలవాటైపోయింది కాబట్టి ఆ గుడికి వెళ్ళినా ఈ గుడికి మాత్రం తప్పకుండా వస్తూ ఉంటానండి. ఇక్కడ కూడా బిల్వపత్రాలతో చక్కగా అభిషేకం ఇంకా పూజలు నిర్వహించారండి. దాంతో నేను పూజ చివరి వరకు ఉండి హారతి తీసుకొని వెళ్ళాను. మీకు కూడా హారతి చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగుంది కదండి. దీపధూప నైవేద్యాలతో బాబాగారిని చక్కగా భక్తులందరూ కూడా దర్శించుకుంటున్నారు. మరి మీకు కూడా గురు పౌర్ణమి రోజు బాబాగారి అనుగ్రహం అందరికీ ఉండాలని, నా సబ్స్క్రైబర్లకి, నా వ్యూయర్స్కి అందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.